ఈ నెల 27వ తేదీ నుంచి ప్రారంభం కానున్న వినాయక చవితి ఉత్సవాలకు ప్రకాశం జిల్లా సిద్ధమవుతోంది. జిల్లాలో వినాయక విగ్రహాల తయారీ పూర్తవుతోంది. విభిన్న రంగులు, ఆకృతులతో విగ్రహాలు అందంగా తయారు చేస్తున్నారు. పట్టణాలు, గ్రామాల్లో వినాయక మండపాల ఏర్పాటుకు ఉత్సవ కమిటీలు పోటీ పడుతున్నాయి. పెద్ద పెద్ద విగ్రహాలు ఏర్పాటు చేసి ఉత్సాహంగా నవరాత్రులు చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇందుకోసం ప్రతిమలు కొనుగోలు చేసేందుకు ఉత్సవ కమిటీ సభ్యులు పట్టణాలకు చేరుకుంటున్నారు. విగ్రహాలు ఆకర్షణగా ఉన్నప్పటికీ ధరలు గత ఏడాదితో పోల్చితే ఈసారి ఎక్కువగా ఉన్నాయని కమిటీ సభ్యులు చెబుతున్నారు. మరోవైపు పోలీసులు కూడా నవరాత్రి ఉత్సవాలు ప్రశాంతంగా నిర్వహించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు.
బాగున్నాయండి కలర్స్ అవి అంతా బాగానే ఉంది, డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్ అన్ని. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం అన్ని డిఫరెంట్గా బాగా మంచి మోడల్స్ వచ్చినాయి బొమ్మలు. కొద్ది రేట్లు కొద్దిగా ఎక్కువగా ఉన్నట్టుంది, కొద్ది తగ్గిస్తే బాగుండేది.
బాగానే ఉన్నాయి. రేట్లు మట్టు కాస్త బాగా ఎక్కువగా ఉంటాయి అంటున్నారు కదా, జాగ్రత్తగా ఇస్తే పర్లేదు. బొమ్మలు మట్టు బాగానే ఉన్నాయి.
మేము ఆల్రెడీ ఒక బొమ్మ బుక్ చేసాం మా ఊరు కోసం, 9 అడుగులది. అది కొంచెం సంవత్సరం రేట్లు కూడా ఎక్కువ ఉన్నాయి బాగా. కాకపోతే మేము ఒంగోలు అపార్ట్మెంట్లో ఉంటాము. అపార్ట్మెంట్లో కూడా రెండో బొమ్మను బుక్ చేద్దామని చూస్తున్నాం. 3-4 చోట్ల తిరిగి వచ్చాము. ఎక్కడ తిరిగినా రేట్లు ఈ సంవత్సరం మాత్రం ఎక్కువగానే ఉన్నాయి. ఎందుకో మరి రేట్లు ఎక్కువ ఉండేసరికి ఇబ్బంది పడుతున్నారు జనాలు రేట్లు కొనడానికి కూడా. కాకపోతే తప్పదు, 3 రోజులు వినాయక చవితి పండగ ఉంది. సో అందువల్ల ఎంతైనా పెట్టి కొనాల్సిందే కాబట్టి తిరుగుతా ఉన్నాం, ఏడ తక్కువ వస్తే ఆడ కొందామని చెప్పి. అదే బొమ్మలు ఈ సంవత్సరం లుకింగ్ బాగున్నాయి చూడడానికి ఎక్కడికక్కడ.
సీసీ కెమెరాస్ ప్రతి విగ్రహం దగ్గరగా 1 or 2 CC cameras మీరు ఏర్పాటు చేసుకున్నట్లయితే ఏమి జరిగింది అన్నటువంటిది మనకు పూర్తిగా ఎలా ఎవరు చేశారు, ఏం జరిగింది అన్నది తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. తద్వారా ఇలాంటి రూమర్స్ అన్నిటినీ కూడాను మనం అవాయిడ్ చేయొచ్చు. అట్లాగనే ఈ అనుమతి తీసుకునేటప్పుడు మీరు గణేష్ నిమజ్జనం ఏ రోజు జరుగుతుంది, ఏ రూట్లో వెళ్తారు అన్నది కూడా డీటెయిల్స్ ఉంటాయి. ఆ డీటెయిల్స్ కనుక ఇచ్చినట్లయితే రెండు గ్రూపుల వాళ్ళు లేదంటే రెండు స్ట్రీట్స్ వాళ్ళు ఇట్లా చేసుకునేటప్పుడు ఒకరికొకళ్ళు క్రిస్ క్రాస్ కాకుండా పోలీసు వారు ఏర్పాటు చేయటం జరుగుతుంది.